Hi friends, welcome to my channel SUNITA DHARUR. SUNITA DHARUR YouTube channel చూసే ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మిమ్మల్ని పిలుచుకొచ్చిన సూరత్ లో బెస్ట్ మ్యానుఫ్యాక్చర్, తక్కువ బడ్జెట్ లో ఇచ్చే మ్యానుఫ్యాక్చర్, మళ్ళీ గుర్తుపెట్టుకొని మీకు ప్రాఫిట్ ఇచ్చే మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ లాభాలు తెచ్చిపెట్టే మ్యానుఫ్యాక్చర్. ఇన్నోటి చెప్తున్నారు మేడం, యాది మేడం చెప్పండి అని అంటారా? ఇది రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ లో 4th floor లో ఉండే Jalan Mega Mart, one of the biggest, biggest company. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు ఈ కంపెనీ ఎంత పెద్ద కంపెనీ అనేది. మనకు దసరా పండగ మనకు మ్యానుఫ్యాక్చర్ నుంచి తీసుకున్నారంటే ఎంత తక్కువ బడ్జెట్ ఉంటుందో చెప్పండి. దసరా పండగకు మాత్రం మీరు పండగ చేసుకుంటారు. అక్కడ క్యాట్లాగ్స్, కొత్త కొత్త క్యాట్లాగ్స్ రిలీజ్ చేసేసిండ్రు. అవే కాదు, మీరు చూసే వావ్ అనాల్సిందే. ఇక్కడ వర్క్, మనకు వర్క్ లో కూడా ఇప్పుడు బాగా ఫుల్ ఫ్యాషనబుల్ అయిపోయింది. ఇది ఆల్రెడీ మనకు ఒకసారి గోడౌన్ కూడా చూపించిన తయారు చేసే కాడ కూడా చూడండి మనకు ఎలా ఉన్నాయో. కొత్త కొత్త మోడల్స్ మనకు చాలా రిలీజ్ చేసేసిండ్రు అసలుకి. ఇక్కడ మనకు జలన్ మెగా మార్ట్ లో వచ్చేసి మొత్తం ఇవి 6 ఉంటే 6 తీసుకోవాలి, 4 ఉంటే 4 పీసెస్ అనేటివి దాంట్లో ఉంటాయి. క్యాట్లాగ్, ప్రతి క్యాట్లాగ్ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. మనకు ఎక్కడైనా క్యాట్లాగ్ ఉంటే మీకు చూపించేద్దామని. ఇక్కడ కూడా చూడండి, ఈ క్యాట్లాగ్ ఇక్కడ కూడా ఒకటి చూడండి, సూపర్ డూపర్ ఉన్నాయి. ఇవల్ల మీకు ఫొటోస్ రూపంలో, వీడియో కాల్ రూపంలో వచ్చేస్తే మీకు చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి. 110 రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ జలన్ మెగా మార్ట్ లో. ఇవల్ల క్యాట్లాగ్స్ దసరా పండగకు కొత్త మోడల్స్ ఈ వీక్ లో రిలీజ్ చేసిన జలన్ మెగా మార్ట్ నుంచి. ఇవల్ల కూడా మనకు డైలీ వేర్ సంబంధించింది. డైలీ వేర్ లో మాత్రం నేను చెప్తున్నా, మీరు ఖచ్చితంగా 110 రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్. ఇక్కడ మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కొత్త మోడల్స్, మన అప్డేట్ మోడల్స్ అనేటివి ఇక్కడ ఉంటాయి మనకు. ఇక్కడ కస్టమర్స్ కోకొల్లలు వస్తారు. నిజం చెప్పాలంటే ఈ మ్యానుఫ్యాక్చర్ హోల్సేలర్స్ కూడా కాంటాక్ట్ అయి ఉంటారు. ఎప్పటికప్పుడు డిజైన్స్ రిలీజ్ అయినట్టు రెడీ అయిపోతుంటాయి. ఈ స్టాక్ మాత్రం మిస్ చేసుకోవద్దండి. చూడండి ఎలా ఉన్నాయో స్టాక్ కూడా సూపర్ డూపర్ డిజైన్స్ తో మీ చెంతకు వచ్చేస్తున్నాయి. ఈ దాంట్లో మినిమం వీక్ లో వచ్చేసి 50 to 60 designs catalogue లో మనకు రిలీజ్ అవుతాయి. ఆ క్యాట్లాగ్ లో చూడండి, ఏదో నేను అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం క్యాట్లాగ్స్ చూస్తున్నా. ఎన్ని క్యాట్లాగ్లు ఉన్నాయో చూడండి అసలు. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. ఇదో ఇక్కడ కూడా మనకు చాలా చాలా సూపర్ అసలు. ఇక్కడ కూడా చూడొచ్చు క్యాట్లాగ్స్ అక్కడే కాదు చూడండి, ఇక్కడ కూడా పెట్టిండ్రు మళ్ళా క్యాట్లాగ్స్. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా పైకి ఇంకా మస్తు 3 ఫ్లోర్లు. ఇంకో వీళ్ళ ఫ్యాక్టరీ అయితే ఒకటేసారి 10 ఫ్లోర్స్ ఉంది. మిస్ చేసుకోవద్దండి, చాలా తక్కువ బడ్జెట్. ఇవల్ల మనకు శాంపిల్స్ డిపార్ట్మెంట్ ఇదల్లా మనకు చూడండి క్యాట్లాగ్ సంబంధించింది. శాంపిల్స్ లోనే మనకి ఎన్నోటి ఉన్నాయో చూడొచ్చు. ఫ్యాబ్రిక్ పరంగా చాలా బెస్ట్ గా చూడొచ్చు మీరు. చూడండి ఫ్యాబ్రిక్ కూడా మనకు డైలీ వేర్ లో వచ్చేసి మనకు స్టార్టింగ్ ప్రైస్ 110 రూపాయల నుంచి.
చూడండి, మనకు క్యాట్లాగ్ వచ్చేసి 150 రూపాయల నుంచి క్యాట్లాగ్స్ వచ్చేసి మనకు ఫోటో ఉంటుంది, విత్ బాక్స్ ఉంటుంది. మనకు జలన్ మెగా మార్ట్ అనే బాక్స్ 150 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఇలాంటి మ్యానుఫ్యాక్చర్ తో జోడైనారంటే మీకు పైసలు ఇంకా లెక్కేసుకోండి, మీకు లాభాలు ఎంతో. కొత్తగా బిజినెస్ చేసేటోళ్ళు కానీ లాభాలు రావట్లేదు మేడం అంటే మాత్రం నేను చెప్తున్నా 100% మీకు లాభాలు తెచ్చిపెట్టే కంపెనీ. వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ అన్నా చేయండి, లేకపోతే వాట్సాప్ లో హాయ్ అన్నా పెట్టండి. కొంచెం ఓపిక పెట్టండి. రిప్లై ఇవ్వట్లేదు అంటే సీజన్ టైం కాబట్టి ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు, ఆన్లైన్ లో తీసుకునే జనాలు లక్షల మంది ఉంటారు. మన ఊరు ఒకటే కాదు కదా, మన ఆంధ్ర తెలంగాణ ఒకటే కాదు కదా, భారతదేశం ప్రపంచవ్యాప్తంగా సప్లై చేసే కంపెనీ జలాన్ మెగామార్ట్ కాబట్టి చాలా మంది కామెంట్ లో ఫోన్ ఎత్తుతలేరు మేడం, ప్లీజ్ మేడం అని అంటున్నారు కదా. వాళ్ళకల్లా కొంచెం ఒక రోజు లేట్ అయినా కూడా ఖచ్చితంగా ఎత్తుతారు. మీకు మాత్రం సరుకు మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే మీ ఇంటికి వస్తుంది. అలాంటి మంచి కంపెనీ మీ చెంతకు తీసుకొచ్చినా మీరు ఇంకా ఎంత కొనుక్కుంటారో కొనేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక SUNITA DHARUR YouTube channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, జలన్ మెగా మార్ట్ ఖచ్చితంగా సూరత్కి వచ్చిందంటే విజిట్ చేయండి. ఇంక చూసేద్దాం పదండి. ఈ వీక్ లో కొత్తగా లాంచింగ్ అయినవి చాలా తక్కువ బడ్జెట్ లో రెడీ చేపించినాం మేడం. మీ వల్లకి మీరు చూడాల్సిందే, మీ వల్ల ఊకిట్లా పెడితే అయిపోతాయని అని చెప్పిండ్రంట. చూసేద్దాం. తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఒంగోలు నుంచి వచ్చినారు, కొంతమంది హైదరాబాద్ నుంచి వచ్చినారు. ఒక నలుగురు 5 మంది 10 మంది వరకు వచ్చినారు మొత్తం వస్తున్నారంటే. ఇంకా అందుకే మనం ఇక్కడ ఉంటే కొంచెం వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటది. రాత్రి 7 అయింది, విజిట్ చేయనీక వీళ్ళు బంద్ చేసే టైంలో వచ్చినా కూడా మన వాళ్ళ గురించి ఓపెన్ చేసిండ్రు. చూసేద్దాం పదండి లేట్ చేయకుండా. ఫ్రెండ్స్, జలన్ మెగా మార్ట్ లో క్యాట్లాగ్ ల సముద్రం చూసినాం కదా, చాలా మంది వచ్చి చూస్తున్నందుకు డిస్టర్బెన్స్ అయింది అసలుకి. దాంట్లో కొన్ని ఒక 5-6 తీసుకొని వచ్చిన నచ్చినటివి, అంటే ఇంకా మోర్ నచ్చినాయి, ఒక దాదాపు 40 వరకు నచ్చినాయి. దాంట్లో ఒక 6-7 తీసుకొని వచ్చిన, అవి మీకు చూపిస్తా. మిగతా ఉండేటి వల్ల నేను ఒక్క వీడియోలో చూపించలేము, వీళ్ళు కూడా చూపించలేరు కాబట్టి వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయడం మర్చిపోదండి. ఫస్ట్ క్యాట్లాగ్ మీకు ఇది ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్స్ వల్ల కొత్త ఫ్యాబ్రిక్స్ రిలీజ్ చేసినవి దసరా పండగకి చూపిస్తున్నా, గుర్తుపెట్టుకోండి. చాలా చాలా సూపర్ ఉంది అసలుకి. ఇదైతే లైట్ వెయిట్, అన్ని లైట్ వెయిట్ శారీస్ తీసుకొచ్చిన మీరు తీసుకున్నంటే మీరు ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతారు ఖచ్చితంగా. చూడొచ్చు మీరు. దీనికి క్యాట్లాగ్ ఫోటో కూడా వస్తుంది. దీంట్లో నేను కొన్ని ఇంకా వాళ్ళు తెచ్చి పెట్టడం మర్చిపోయినారు వాళ్ళు. మనకు ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది, కొత్తగా రిలీజ్ చేసింది. ఈ ఫ్యాబ్రిక్ పేరు ఇంకా పెట్టలేరు, మీరు ఏం పేరు పెట్టుకుంటారు అది మీ చాయిస్. చాలా బాగుంది. మనకు లైట్ వెయిట్ లో మనకు బాగా జార్జెట్ అంటారు కదా, ఏమంటారు, జారా ఫ్యాబ్రిక్ సంబంధించిన దాంట్లోనే మంచి ప్యూర్ క్వాలిటీలో మనకు సాటిన్ లైన్స్ అనేటివి వచ్చేసినాయి. దీనికి సంబంధించి చాలా సూపర్ గా ఉంది. ఇది 650 లెంత్ ఉంటది. నెక్స్ట్ నేను క్యాట్లాగ్ చూపిస్తాను మీకు. క్యాట్లాగ్ చూపించి తర్వాత వచ్చేసి మీకు ఇది చూపిస్తాను.
క్యాట్లాగ్ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు, ఎలా ఉంది మస్తు అసలు. క్యాట్లాగ్ వచ్చేసి 8 పీసులు ఉన్నాయి. ఇప్పుడు బాగా ట్రెండ్ గా చెక్స్ ప్యాటర్న్ మీద మనకు లైట్ వెయిట్ లో మనకు పట్టు బార్డర్ కూడా మీరు చూడొచ్చు. చూడండి, చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి బుట్టాస్ కూడా వచ్చినాయి, ఫ్లవర్ ప్యాటర్న్ కూడా వచ్చింది. మళ్ళీ తర్వాత వచ్చేసి చూడండి జరీ బార్డర్ వచ్చేసింది. ఇవి మొత్తం మీకు ఎంత పడతాయి అంటే బయట వైపు మీకు దాదాపు 1200 1300 అమ్ముకోవచ్చు ఇవి. కానీ మీకు ఇక్కడ మాత్రం ఏగో ఫోటో కూడా వచ్చేసింది చూడండి, ఫోటో కూడా ఇలా వచ్చేస్తుంది. క్యాట్లాగ్ లో ఎన్ని పీసులు ఉంటే అన్ని పీసులు మీరు తీసుకోవాలి. దీనికి సంబంధించి చూడండి పళ్ళు ఎలా వస్తుంది, ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి మనకు శారీ టోటల్ గా ఇలా వస్తుంది, వస్తుంది అసలు. కలర్లు కూడా మనకు థిక్ కలర్స్ తో మంచిగా ఉన్నాయి కలర్స్ కూడా చూడండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకొక కొత్త ఫ్యాబ్రిక్ బ్రాసో మోడల్ లోనే వచ్చేసింది. ఇది మీకు ఓపెన్ చేసి చూస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి అతకపోయిన కొత్తగా ఇప్పుడే రిలీజ్ చేసింది కదా, అన్ని అతుక్కొని వచ్చేసినాయి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు, చాలా యూనిక్ అండ్ సూపర్ గా ఉంది. చూడండి ఫ్యాబ్రిక్ వచ్చి మనకు చిన్న బార్డర్, ఇప్పుడు నేను అది కూడా మీడియం బార్డర్, ఇది కూడా చిన్న బార్డర్ వచ్చేసింది. దీని లోపల మనకు జరీ వచ్చేసింది. దీని ఫ్లవర్ ప్యాటర్న్ మనకు బ్రాసో టైప్ లో ఉన్న దాంట్లో జరీ వచ్చేసింది. మీరు చూసే ఫ్యాబ్రిక్ చూసే చాలా చాలా లుక్ అసలు చాలా చాలా అందం, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా మీకు లైట్ వెయిట్. నేను చూసి చెప్తున్నా కదా, ఇవల్ల మనకు 1500, మీరు 1300 నుంచి 1500 అమ్ముకోవచ్చు. కానీ ఇక్కడ మాత్రం మీకు ఎంత ఫ్యాక్టరీ నుంచి తీసుకుంటే ఎంత తక్కువ బడ్జెట్ అనేది మీరు తీసుకోవచ్చు. నేను ఫ్యాక్టరీస్ మాత్రమే చూపిస్తున్నా, మీరు మర్చిపోవద్దండి. నేనేం హోల్సేలర్స్ తీసుకుంటారు ఇక్కడ నుంచి, అలాంటి హోల్సేలర్స్ తీసుకున్న కాడ నుంచి మీకు వీడియో తీస్తున్నా చూడండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇది కూడా మనకు 8 కలర్స్ అనేది ఉంది చూడండి. మొత్తం టోటల్ వచ్చేసి శారీ వచ్చేసి మీకు డిజైన్ కూడా చాలా చాలా యూనిక్ ఉంది చూడండి. జెరీ ప్యాటర్న్ తో మీకు మీరు చూడొచ్చు, జెరీ అంతా వచ్చేసింది. ఇక్కడ కూడా లైన్స్ జెరీ డాట్స్ వచ్చేసింది. దీనికి మొత్తం ఇలా వచ్చేసింది చూడండి, మస్తు మంచిగా ఉంది. దీంట్లో కలర్స్ కూడా మొత్తం థిక్ కలర్స్ వచ్చినాయి. దీన్ని డిజైన్ చూడాలంటే మీరు ఇక్కడ చూడాలి చూడండి, డిజైన్ ఎలా ఉంది, మస్తు డిజైన్ అసలుకి చూడండి ఎలా ఉంది. కలర్ కాంబినేషన్ అండ్ అన్ని అలానే ఉన్నాయి మనకు, మస్తు మంచిగా ఉన్నాయి. 8 పీసులు మీరు క్యాట్లాగ్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోటి కూడా దీంట్లో కొత్త మోడల్స్ ఇవి కొత్త క్లాత్లు బాగా రిలీజ్ కూడా సూపర్ ఉన్నాయి ఇవెల్లా మనకు చూడండి. ఇదైతే మనకు పట్టు క్లాత్ కు సంబంధించిన దాంట్లో వచ్చేసింది. ఇదైతే రిలీజ్ చేసిండ్రు, బ్రాసో టైప్ లో వచ్చింది. ఇదైతే మనకు బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ చూడండి. ఫ్యాబ్రిక్ కూడా మనకు చాలా చాలా లైట్ వెయిట్. మీకు మాత్రం పక్కా చెప్తా, ఫుల్ ఫిల్ సాటిస్ఫాక్షన్ అవుతారు మీరు. ఇవి చాలా డిజైన్ కూడా బాగుంది మనకి. ఇది కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందో, జెరీ లైన్స్ అయితే చూడండి, జెరీ లైన్స్ కూడా ఎంత సూపర్ వచ్చేసినాయి. ఇది మీరు ఈ చీర నేను చెప్తున్నా కదా, ఈ చీర మాత్రం మీరు ఒక 1800, మీరు 1700 1800 పెట్టిన ఈ చీర అయితే ఈజీగా సేల్ అవుతాయి మీకు. అంత బాగున్నాయి ఈ శారీస్. ఈ రెండు శారీస్ ఒక 1400 1300 పెట్టుకోవచ్చు, కానీ ఈ రెండు శారీస్ మాత్రం ఆ రేంజ్ లో పెట్టుకుని అమ్మేటివి. దీని డిజైన్స్ కూడా మీరు చూడండి, డిజైన్స్ కూడా మనకు చాలా డిజైన్ నీట్ గా దీంట్లో అయితే మీకు బాగా కనపడుతుంది. ఇంకా క్యాట్లాగ్ వచ్చేసి, క్యాట్లాగ్ లేకుండా ఇది దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకొని పోతారు. మన వాళ్ళు ఇప్పుడు వచ్చినారు కదా, వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకుపోతారు.
నెక్స్ట్ ఇంకోటి చూడండి. ఇంకోటి కూడా మనకి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు చాలా మంచి ఫ్యాబ్రిక్ చూడండి. మంగళగిరి పట్టులోనే మనకు బాగా సూపర్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. దీంట్లో మనకు నార్మల్ క్వాలిటీలో కాదు, ఇది మనకు మంచిగా ఉంది. ఇదైతే డోలా మీద వచ్చేసింది, ప్యూర్ డోలా మీద వచ్చేసింది. డోలా వచ్చేసి మనకు 250 ఉంది, 230 ఉంది. డోలాలో విస్కోస్ మిక్స్ అయ్యి వచ్చింది కాబట్టి ఇది మనకు చూడండి ఎంత బాగుంది. ఇది మొత్తం 1100 1200 పడేది. మీకు మాత్రము ఎంత తక్కువ బడ్జెట్ అంటే ఈ మూడు శారీస్ మీరు గెస్ కూడా చేయలేరు అసలుకి. చూడండి ఈ మూడు శారీస్ మనకి ఇది చూడండి, మీకు ఇక్కడ కూడా జరి వచ్చేసింది, ఇక్కడ కూడా ఎలిఫెంట్ వచ్చేసింది చూడండి. ఇదైతే మనకు ఇది మొత్తం మనకు 1800 2000 పడే చీరలు మీకు మాత్రం చాలా తక్కువ బడ్జెట్ లో వస్తాయి ఫ్యాక్టరీ నుంచి కాబట్టి. నెక్స్ట్ ఇది కూడా చూపిస్తా, ఇది కూడా లాంచ్ అయినాయి చూడండి. ఇది ప్యూరీ పట్టు, ప్యూరీ పట్టులో కొత్తగా లాంచ్ అయిన మోడల్స్. ఇవి షైనబుల్ మనకు చూస్తున్నారు కదా, ఇవి ఎంత మస్తు మంచిగా ఉన్నాయి. వల్ల ఫ్యాన్సీ పట్టు శారీస్ వల్ల మనకు ఇవి మన సైడ్ 2000 2500 వరకు పడతాయి. కానీ మీకు ఇక్కడ మాత్రం చాలా తక్కువ బడ్జెట్. ఇది వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మనకు చాలా చాలా తక్కువ బడ్జెట్ పడతాయి. దీని 6 ఇక్కడ రాసినట్టు చూడు, 6.30 కట్టు ఉంటుంది శారీ కట్టు వచ్చేసి. ప్రతి దాని మీద మీరు ఇక్కడ కూడా చూడొచ్చు 6.30 6.30 కట్ అనేది మనకి చీర మీదనే రాసి పెట్టిండు. మీకు ఏదైనా డ్యామేజ్ కానీ మీకు ఏదైనా నచ్చలేదు శారీస్ రిటర్న్ పెట్టుకునికి మీకు 6 months warranty ఉంటుంది. నెక్స్ట్ ప్యాటర్న్ మనకు రిలీజ్ చేసిండ్రు చూడండి ఎలా ఉందో చూడొచ్చు. మేడం ఇట్లానే చూపిస్తారా మేడం, ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి చూపెట్టండి అని అంటారా? చూడండి ఎంత మస్తుంది శారీ కూడా చూడండి ఎంత మస్తుంది అసలు. చాలా చాలా లోపల కూడా మనకు జరి వచ్చినందుకు చాలా యూనిక్ ఉంది. ఇది కూడా మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తా. నాకైతే మీరు ఆ పైసలు దీనికి పెట్టుకోవచ్చు. దీన్ని ఇట్లాంటి చీరలు తీసుకుంటేనే ఎక్కువ లాభాలు అనేవి మీకు వచ్చేస్తాయి. చూడండి ఎట్లా ఉందో సారీ, లైట్ వెయిట్, మళ్ళీ చాలా లైట్ వెయిట్. జలన్ మెగామార్ట్ నుంచి ఇప్పటి వరకు మనకు ఒక్క నెగిటివ్ కామెంట్ కానీ ఒక్క రిమార్క్ కానీ రాలేనిది ఏదైనా ఉందంటే అది జలన్ మెగామార్టే. మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి కంపెనీతో జోడి కానీ చాలా మంది కస్టమర్స్ ఉండడం వల్ల మేము తేలేకపోయినాం, వాళ్ళు కూడా చూస్తున్నందుకు కొన్ని మాత్రమే తెచ్చిపెట్టిన. మీరు వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వీడియో కాల్లో మీకు లైవ్ లో నీట్ గా క్లియర్ గా ఇంకా చూపిస్తారు, మిస్ చేసుకోదండి. ఓకేనా ఫ్రెండ్స్, దయచేసి ఇలాంటి మంచి కంపెనీలతో జోడిగానే 4 రూపాయలు సంపాదించుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ SUNITA DHARUR. Bye friends, keep smiling.